హలో అండి, నమస్తే. Welcome to Kalyani Kitchen Telugu. ఈరోజు మన recipe egg manchuria. Food lovers కోసం ఇంట్లోనే ఎగ్ మంచూరియాని ఈజీగా ఎలా చేసుకోవచ్చో చూపిస్తానండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది, చేసుకోవటం కూడా చాలా సింపుల్. ఒక్కసారి ఇలా చేసి పెట్టండి. పిల్లలు స్కూల్ నుంచి వచ్చేసరికి ఎప్పుడైనా ఇలా చేసి ఇచ్చారంటే ఒక్క ముక్క కూడా మిగిల్చకుండా తినేస్తారు. అంత బాగా నచ్చుతుంది పిల్లలకైతే. ఈవినింగ్ స్నాక్ అయినా బిర్యానీకి స్టార్టర్గా అయినా చాలా బాగుంటుంది. తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. వీడియోలోకి వెళ్ళే ముందు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోకండి. ఎలా చేయాలో చూద్దాం. ముందుగా ఎగ్స్లో కొద్దిగా ఉప్పు వేసుకొని బాయిల్ చేసి ఉంచుకోవాలి. ఎగ్స్ కోటింగ్ కోసం ఇక్కడ నేను మూడు టేబుల్ స్పూన్ల కార్న్ఫ్లోర్, ఒక టేబుల్ స్పూన్ బియ్య పిండి తీసుకున్నాను. మీరు ఈ ప్లేస్లో మైదా అయినా తీసుకోవచ్చు. ఒక tea spoon green chilli sauce, రుచికి సరిపడా ఉప్పు, కొద్దిగా మిరియాల పొడి వేసుకొని మొత్తం కలిసేలా కలుపుకోవాలి. ఇందులో కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ పిండిని ఉండలు లేకుండా, మరీ గట్టిగా కాకుండా మరీ లూజుగా కాకుండా పిండిని ఈ విధంగా కలిపి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఒక మీడియం సైజు ఆనియన్ తీసుకొని చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. అదేవిధంగా ఒక రెండు మూడు పచ్చిమిర్చి, కొద్దిగా వెల్లుల్లి రెబ్బలను కూడా చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. అదేవిధంగా కొత్తిమీరను కూడా సన్నగా తరిగి పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు ఉడికించినటువంటి ఎగ్స్ని ఇలా ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఒక ఎగ్ని ఫోర్ పార్ట్స్గా ఇలా కట్ చేసుకొని పక్కన పెట్టు. డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకొని ఎగ్స్ని పిండిలో కోట్ చేసుకొని వీటిని నిదానంగా ఆయిల్లో ఒకదాని తర్వాత ఒకటి వేసుకోవాలి. ఇలా ఆయిల్కి సరిపడా వేసుకున్న తర్వాత వీటన్నిటిని గోల్డెన్ కలర్లోకి వచ్చే వరకు ఫ్రై చేసి తీసుకోవాలి. ఇదిగండి, గోల్డెన్ కలర్లోకి వచ్చినాయి. వీటన్నిటిని తీసి పక్కన పెట్టుకుందాం. ఇలా ఏదన్నా ఒక చిల్లులు గరిటెలో వేసుకొని ఆయిల్ అంతా పోయిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసి పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు మిగిలిన ఎగ్స్ని కూడా అదేవిధంగా పిండిలో కోట్ చేసుకొని ఆయిల్లో ఫ్రై చేసుకొని తీసి పక్కన పెట్టుకోవాలి. ఇలా అన్నీ వేయించి పక్కన పెట్టుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ పైన ఒక పాన్ పెట్టుకొని ఒక రెండు స్పూన్ల వరకు ఆయిల్ వేసుకొని అందులోకి తరుగుంచుకున్నటువంటి వెల్లుల్లి, పచ్చిమిర్చి, ఆనియన్ వేసి వీటిని కొద్దిగా వేయించుకోవాలి. ఇవి వేగిన తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక tea spoon red chilli paste, ఒక tea spoon green chilli paste, ఒక టీ స్పూన్ టమాటా కెచప్, ఒక టీ స్పూన్ సోయా సాస్, ఒక టీ స్పూన్ వెనిగర్ వేసుకొని సాసులన్నీ కొద్దిగా కలుపుకోవాలి. ఇలా సాసులన్నీ కలుపుకున్న తర్వాత ఇందులోకి ఒక హాఫ్ గ్లాస్ వరకు వాటర్ వేసుకొని ఇప్పుడు ఒక టీ స్పూన్ కార్న్ఫ్లోర్ తీసుకొని కొద్దిగా వాటర్లో కలిపి ఆ కార్న్ఫ్లోర్ వాటర్ని కూడా వేసుకొని మొత్తం కలుపుకోవాలి. ఈ సాసులు దగ్గరగా అయ్యి చిక్కబడిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం ఫ్రై చేసి ఉంచుకున్నటువంటి ఎగ్స్ని వేసి మొత్తం బాగా కలుపుకోవాలి. ఇలా ఎగ్కి మొత్తం బాగా సాసులు పట్టేలా కలుపుకోవాలి. ఇలా సాసులు మొత్తం బాగా పట్టే వరకు కలుపుకొని ఒక నిమిషం పాటు ఇలా టాస్ చేసి ఫైనల్గా ఇందులోకి కొద్దిగా స్ప్రింగ్ ఆనియన్స్ ఉంటే వేసుకోండి, లేకపోయినా పర్వాలేదు. స్టవ్ ఆఫ్ వేసుకొని వేడి వేడిగా సర్వ్ చేసుకున్నారంటే ఈ egg manchuria టేస్ట్ అయితే అల్టిమేట్గా ఉంటుందండి. అంతేనండి, చాలా సింపుల్గా ఇంట్లోనే ఈ egg manchurian అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. టేస్ట్ అయితే మాత్రం చాలా బాగుంటుంది. ఇంట్లో ఏదైనా చిన్న చిన్న పార్టీలైనా ఇంటికి గెస్ట్లు వచ్చినప్పుడైనా ఇలా చేసివ్వండి, చాలా ఇంప్రెస్ అవుతారు. ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఇంకా మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇంకా ఇలాంటి సింపుల్ అండ్ tasty రెసిపీస్తో మరొక వీడియోతో కలుద్దాం. Thank you for watching.